ఇటీవల పహల్గాంలో అమాయక ప్రజలపై జరిగిన ఉగ్రవాద దాడికి తగిన ప్రతిస్పందనగా భారత ప్రభుత్వం చేపట్టిన సింధూర్ కార్యాచరణకు దేశమంతటా ప్రజల నుంచి మద్దతు వెల్లువెత్తుతుంది. ఈ చర్య దేశ భద్రతకు పునాది వేసేలా ఉంది. శాంతిని కోరుకుంటున్న భారత్కు ఇది తగిన మార్గమేనని స్థానికులు జీవా అమర్నాథ్, కొండేటి గోపాల్, మాజీ సైనికుడు పులి శ్రీకాంత్ అభిప్రాయపడ్డారు. పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాదులు పహల్గాం ప్రాంతంలో ఆత్మాహుతి దాడులకు పాల్పడి పలువురు అమాయక ప్రాణాలను బలి తీసుకున్నారు. ఈ దాడి దేశవ్యాప్తంగా ఆగ్రహానికి దారితీయగా భారత ప్రభుత్వం ధైర్యంగా స్పందించి భారతదేశం శాంతిని కోరుకుంటుంది. అయితే కవ్వింపు చర్యలు జరిగే తగిన బుద్ధి చెప్పే శక్తి భారత్కి ఉందని పాకిస్తాన్కి ఈ చర్యలతో తెలిసి ఉంటుందని తెలిపారు. దేశ సార్వభౌమత్వాన్ని, భద్రతను పరిరక్షించడంలో కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను ప్రజలు ముక్త కంఠంతో స్వాగతిస్తున్నారని అన్నారు. ఇలాంటి కార్యాచరణలు మాత్రమే ఉగ్రవాదాన్ని నియంత్రించగలవని వారు పేర్కొన్నారు.
పాకిస్తాన్ వారు ఒకటే గుర్తుంచుకోవాలి, మీరు ఏదైతే పెంచి పోషిస్తున్నటువంటి తీవ్రవాదులు వారే మీ దేశానికి పెద్ద చేటు. ఎందుకంటే మీరు వచ్చింది 6 మందే, కానీ మేము ఈరోజు వందలాది మందిని మేము అక్కడ బాంబులతో మంట కలిపినాం, బాంబులతో సమాధి చేసినాం. ఇకనైనా మీరు గుర్తుంచుకోండి, ఈ దేశం వైపు చూడాలన్నా, ఈ దేశం వైపు ప్రశ్నించాలన్నా మీకు గుండెల్లో భయం ఉంటుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇంకా సరే మీరు కానీ ప్రతీకార చర్యలు కోరుకుంటే ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది లేకుండా పోతుంది.
ఈరోజు పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద స్థావరాలు ఏదైతే ఉన్నాయో దాన్ని శాశ్వతంగా తొలగించడానికి చేపట్టిన కార్యక్రమమే ఈ ఆపరేషన్ సింధూర్. మేము ఎప్పుడు ఈ పాకిస్తాన్ని ఒక దాయాది దేశంగానే స్వాగతించామే తప్ప ఏ రోజు మేము శత్రుశేషంగా తీసుకోలేదు. కానీ వాళ్ళు చేసే ఒక్కొక్క దాడులు అయితేమి, పార్లమెంట్ దాడి అయితేమి, బొంబాయి దాడి అయితేమి, ఈ రోజు పుల్వామా దాడి అయితేమి, ఈ నిన్నటి మొన్న జరిగిన పహల్గాం దాడి వల్లే ఈ రోజు పాకిస్తాన్ ఇంత తీవ్ర ఇబ్బందులకి గురి చేస్తుందని వాళ్ళకి గుర్తు చేస్తూ, ఇటువంటి దాడి మరొకసారి జరగకుండా వల్ల ఉండాలంటే ఇటువంటి స్థావరాన్ని పాకిస్తానీలకు మేము అందరూ ఒకటే తెలియజేసుకుంటున్నాం. మీరు మీ అంతటా ఈ యొక్క ఉగ్రవాదితనాన్ని మీరే తుంచివేస్తే అది మీ దేశానికి మంచిది. లేని యెడల ఈ రోజు భారతదేశం చేపట్టిన ఈ ఆపరేషన్కి ప్రపంచ దేశాలు ఎందుకు మద్దతు ఇస్తున్నాయంటే మీరు చేసే ఈ ఊసరబిల్లితనాన్ని వల్లే మీరు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. మరొకటి తెలియజేస్తున్నాను, మొన్నటిది మొన్న మన పార్లమెంట్ దాడిలో జరిగిన జైషే అహ్మద్ గారు ఏదైతే ప్రకటించాడో ఎదవ, వాడికి ఒకటే చెప్తున్నాను, అయ్యా నీలాంటి పిరికి పందలు ఏడో కూర్చొని నేను బెదిరిస్తున్నానంటే ఏ భారతీయుడు ఇక్కడ భయపడ్డు. ఎందుకంటే భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం లాంటిది. దాన్ని ఎప్పుడు నువ్వు ఏమి చేయలేవు. ఎప్పుడు ఏం చేయాలన్నా కూడా ఈ రోజు జరిగిన నిన్నటి నుండి స్టార్ట్ చేసిన ఈ ప్రతీకార చర్య నీకు మనసులో గుర్తుండిపోతుంది. నువ్వు ఏదో చేయాలనుకుంటే ఏమి చేయలేవని మరొకసారి తెలియజేసుకుంటూ.
భారత సైన్యం మెరుపు దాడి చేసినది. దీనిలో ఇప్పటివరకు ఉన్న సమాచారం ఉగ్రవాదులు దగ్గర 100 మంది పైగా చనిపోయారని, అందులో టెర్రరిస్ట్ యొక్క చీఫ్లు కూడా చనిపోయారని తెలుస్తుంది. భారతదేశం జోలికి వస్తే ఏ విధంగా ఉంటుందన్నది రాత్రి సైనిక చర్య ప్రపంచ దేశాలకు తెలియజేసింది. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఎవరికి పరోక్షంగానే ప్రత్యక్షంగా దాడి చేయము. మన జోలికి వస్తే ఎవరిని వదిలిపెట్టం అనేది మనం రాత్రి చూపించడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ పౌరుడిగా మన దేశ రక్షణ రంగానికి వివిధ త్రివిధ దళాలకు, సైన్యానికి ఎప్పుడు మద్దతు ఉంటుంది. అదేవిధంగా ప్రతి భారతీయుడు కూడా చాలా గర్వంగా ఉంటాడు. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా వేరే వాళ్ళకి దండయాత్ర చేయం కాబట్టి ఈ క్లిష్ట సమయంలో భారతీయులందరూ కూడా ఒకరికొకరు తోడుగా పాకిస్తాన్ యొక్క తీవ్రవాదాన్ని తుదముట్టించే విధంగా ఉండాలని కోరుకుంటూ సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. భారత్.